అత్యంత ఆకర్షణీయమైన ఐదు రాశులు. జ్యోతిష్య ప్రకారం కొన్ని రాశుల వారు సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని భావిస్తారు. వారిలో చైతన్యం, ఆత్మవిశ్వాసం, మంత్రముగ్ధత చేసే శైలి, శరీర భాష వంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీరు జ్యోతిష్య శాస్త్రంలో నమ్మినా నమ్మకపోయినా కొంతమందికి ఇతరులను తమ వైపుకు ఆకర్షించే ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. దానికి కారణం వారి రాశి ప్రభావమే. అటువంటి అత్యంత ఆకర్షణీయమైన ఐదు రాశులు ఇవే. సింహం లక్షణాలు. సింహరాశి వారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వీరి స్వభావం ఆత్మవిశ్వాసంతో కూడినదిగా ఉంటుంది. ఎవరినైనా తమ మాటలతో, ఆకర్షణతో ప్రభావితం చేయగలరు. వీరి హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కూడా చైతన్యభరితంగా ఉంటుంది. 2 తులా లక్షణాలు. ఈ రాశివారు అందరితో స్నేహపూర్వకంగా ఉంటారు. వీరు ఎప్పుడూ ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తారు. వీరి మాట తీరు, వ్యవహార శైలి, హుందాతనం వీరికి ప్రత్యేకమైన ఆకర్షణను ఇస్తాయి. తులారాశి వారు సామాజికంగా చురుకుగా ఉంటారు. అందుకే జనాల్ని ఈజీగా ఆకర్షిస్తారు. 3 మేషం లక్షణాలు. మేషరాశి వారి ఎనర్జీతో ఉరకలెత్తే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ధైర్యంగా, స్వతంత్రంగా వ్యవహరిస్తారు. వీరి కాంతి, ఉత్సాహం ఇతరులను ఆకర్షించడంలో సహాయపడతారు. కుంభ. 4 కుంభ లక్షణాలు. కుంభరాశి వారు చాలా ఇంటెలిజెంట్, క్రియేటివ్, కొత్త ఆలోచనలతో ముందుంటారు. వీరి ఆలోచన శైలి, విభిన్నమైన వ్యక్తిత్వం వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. స్వతంత్రంగా ఉండే వీరి మానసిక శక్తి ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. 5 వృశ్చికం లక్షణాలు. ఈ రాశి వారు సహజంగా మిస్టీరియస్, రహస్యభరితమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారిలో ఉన్న గంభీరమైన చూపు, ఎమోషనల్ ఇంటెన్సిటీ, తక్కువ మాటలు చెప్పే అలవాటు వారిని మరింత ఆకర్షణీయంగా మారుస్తాయి. వీరు ఎవరినైనా తమ మేనరిజం, మాట తీరు, వ్యక్తిత్వంతో ప్రభావితం చేయగలరు. ఈ ఐదు రాశుల వారు సహజంగా చాలా ఆకర్షణీయమైన వారు. అయితే ప్రతి వ్యక్తికి తన సొంత ప్రత్యేకత, ఆత్మవిశ్వాసం ఉంటే రాశితో సంబంధం లేకుండా కూడా ఆకర్షణీయంగా మారవచ్చు.